సినీ నటుడు మోహన్ బాబు కుటుంబానికి రాచకొండ పోలీస్ కమిషనర్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో బుధవారం మంచు మనోజ్ రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఎదురుగా హాజరయ్యారు. ఈ నేపథ్యంలో రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయం ఎదుట పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాచకొండ సిపి ముందు మంచు మనోజ్ హాజరై ₹1,00,000 బాండ్ సమర్పించారు. తనంతట తాను గొడవలకు దిగనని, శాంతిభద్రతలకు విఘాతం కలిగించనని మనోజ్ సిపికి హామీ ఇచ్చారు. నా తల్లి ఆసుపత్రిలో లేరు, ఇంట్లోనే ఉన్నారు. ఆసుపత్రిలో ఉన్నట్టు తప్పుడు ప్రచారం మా తండ్రి మోహన్ బాబు చేస్తున్నారని ఆయన తెలిపారు. కుటుంబ వివాదం కూర్చొని మాట్లాడుకోవడానికి నేను సిద్ధమని మంచు మనోజ్ ప్రకటించారు.
అండ్ నాకు చాలా కొంచెం ఈరోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా, అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను. అలాగే మా అమ్మగారు హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ చనిపోయిన ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు రిపీట్ చేశారు, నా పాప పేరు రిపీట్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని, కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. కూర్చొని మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you.
సిపికి ఏమని చెప్పారు మీరు? ఈ మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు?
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేస్తున్నా అది డిస్కస్ చేయకూడదండి. నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్.
మిస్టర్ మనోజ్, మిస్టర్ మనోజ్, మీరు స్టేట్మెంట్లు ఇస్తారా, దాడులు కూడా చేస్తారా మీ ఫ్యామిలీ జర్నలిస్టుల పైన?
అర్థం కాలేదు. అయ్యే మీరే తెలియదు.
జరిగింది కదా, మీ ఫ్యామిలీ మీ డాడీ కొట్టిన దెబ్బలకు జర్నలిస్టులు హాస్పిటల్లో ఉన్నారు. దానిపైన నీ వివరణ ఏం చెప్పండి, మీ వివరణ చెప్పండి.
నేను ఇందాక మాట్లాడాను,
డౌన్ చేసా ముందు చేస్తున్నాం. డౌన్ చేయి.
లేదు, రికార్డ్ అయిందండి.
Please like, share and subscribe.